నగు కన్న సంతతి ముచ్చగములంబువరా.
చాలంగదిమికిని జలచరంబులు పుట్టే మరి శ్వాపదులు సమర సరమకును ప్రజలు సురభి.
లోకమున నీవు అతి బాలులకు ఆపదారకున భిక్షు మార్గముకు కందువ చెప్పితివి ఏలా భూతవై.
దక్షుండు నారదుని నివృత్తి మార్గం ఉపదేశించి వారలకు ఉభయ లోకముల యందు చందంగల శ్రేయోహానిను లచ్చితి పెట్టి పాతకంబున భాగవోత్తములలో లజ్జాహీనుండవై అశోకాని పొంది చరింపుదుగాక. నిరపరాధులై వైరంబులేని ఆ నా పుత్రుల పట్ల ద్రోహ కృత్యంబునొచ్చిన నీవు తప్పక దక్కిన భాగవతోత్తముల సకల భూతానుగ్రహ పరవశులుగావున నిరంతరమున లోక సంచారి అయిన నీకు ఏ లోకమునను ఉనికి పట్టు లేకుండుగాక అని నిర్దయుండై శాపం ఇచ్చే. అంత నారదుండు తత్క్రోధ వాక్యంబులు కలుగ కాట్ల కానిమ్మని సమ్మతించి చెనియే. ఇట్టి శాంత భావం ఎవ్వని వలన కలుగు అతండు సర్వాతీతుండైన సర్వేశ్వరుండనంబడు. మరియు దక్షుండు తనకు మనోరథంబు విఫలంబగుటం చేసి అతి దుఃఖిత మనస్కుండై పొగలుచున్న పితామహుండు సనుదెంచి మరియు ప్రజా సర్గోపాయం ఉపదేశించిన ఆ ప్రజాపతి ప్రియ భామయైన అసిక్నియందు పితృవత్సలైన పుత్రికల అరువదుండ్రును పుట్టించి వారిలో ధర్మునకు పదువురును, కశ్యపునకు పదుమూవురును, చంద్రునకు ఇరువరి ఏడుగురును, భూతునకు ఆంగీరసునకు కుశాసునకు ఇద్దరేసి చొప్పున ఆరుగురును, దాక్షుండను ఆమాంతరంబు దాల్చిన కశ్యపునకు మరలన్ కడమ నలుగురను ఈ క్రమమున ఇచ్చి వారి నామంబులు ఆకర్ణింపుము.
భానువు రంభయు కుక్కపుక్కు జామియు విస్తయు సాధ్యయు మరుత్వతియు వసువు ముహూర్తయు ముహూర్తయు సంకల్పయు అనంతదుడు ధర్మునకు పత్తులై కొడుకులను నడసిరి. వారను ఎవరంటే నీ భానునకు దుర్గాభిమానులైన అధిష్టాన దేవతలు జన్మించిరి. వారికి స్వర్గుండును నందియు జన్మించిరి. స్థితి అను వాడు పుట్టే. మరుత్పతి అను దానికి మరుత్పతుండు జయంతుండను వారు ఉదయించందు జయంతుడు వాసుదేవంశ అంశదుండై ఉపేంద్రుండను మరి వృద్ధి నందే. ముహూర్తయను దానికి సకల భూతంబులకు ఆ ఆ కాలంబుల యందు కలిగెడు ఆయా ఫలాఫలంబులు ఇచ్చు మౌనభిమతిను భార్యను హర్షశోక భయాదులు పుట్టిన ప్రాణులకు భార్య అయిన అర్జునుని వారులు పుట్టి విభావసునకు ఉషయను భార్య యందు వృష్టియు రోచియు నాతకుండును జనించిరి. ఆను ఆ తపుని రంగులు ఉదయించిరి. మరియును రైవతుండు అజుండు భవుండు భీముండు దక్షిణ శాపములు క్షయరోగగ్రస్తుండై క్షయబీజములకు.
వీరులేయు దారుణ దివ్య వరులు బిట్టు తిట్టినట్లు.
ఒక మొగముగాక దివిజులు తికమకగొని వైరలెల్ల దీకొనదమ్ము బికబికలైన కనకలై లుకలుకంగోను రీతిన్.
తనుజుల గర్వ రేఖయును దానవ వీరుల ఎంప జోకయున్ మనుజ విశేష భోజనుల మచ్చరికంబు నిశాట కోటియే చినబల శౌర్యము దమపు సిగ్గును హాని మహాభయము నిర్గుతను చేయునుమ్మలిక గోల్తల కోర్వక
భిన్న దేవ సంతాపగుణ భ్రమరులు దైత్య కిరాతక చమరుల కమలుజుని కడుక జినరి భయార్తి.
దాతకు దేవతా విభవ దాఘని మార్గ నిర్ణాతకు జయాంగజ భ్రాతకు పుణ్యో యోగి జన భావ విజేతకు మృక్కిరయ్యేడన్.
అఖండల కృపాసెదలు దేర్చెన్.
ఇట్లు బ్రహ్మదేవుండు దేవేంద్ర ప్రముఖులైన దేవతల కనుకంపాతిశయని విభవమున నభయం బొసంగి ఇట్లనియే.
నెట్టక పాప కర్మమున నెరిమి చేసితిరేమి సెప్పమి పుట్టిన నాట నుండి బుద్ధులు సెప్పి జగంబులేలగా బట్టము గట్టి పెంచిన కృపానిధి బ్రహ్మ కళా
బాగుండాలి, బాగుండాలి.
ఏమి చెప్ప మీ పుట్టిన ఆట నుండి బుద్ధులు చెప్పి జగంబులేలగా పుట్టము గట్టి పెంచిన కృపానిధి బ్రహ్మ కళా విదగ్నుజే పట్టక గుర్తు జారి
చేపట్టక అనుకోవాలి, చేపట్టక.
జయించిన సమయాచార్యము జైన శక్రునారాధించి తన్మంత్ర ప్రభావ ద్రేకంబున నెదురులేక వర్ధిల్లుచున్న రక్షో నాయకులకు త్రిదివ బంబు గొనుడ తృణప్రాయం భవ్యేద్ద మంత్రంబులంగా దక్కిన రాజుల కరిష్టం బగుంగావున మీరిప్పుడు త్వష్టయను మనుపుత్రుండగు విశ్వరూపుండను ముని నిశ్చల పోమ హస్తత్వం స్వభావుండతని నారాధించిన మీకు నభీష్టార్థంబుల నడంచునని చెప్పి దిక్పాలకాదుడు దండెంబులు దిండుపడి కమల గర్భుని వీడ్కొని విశ్వరూప కడకుంజని ఇట్లనిరి.
అన్నమేము భవదీయ వనమునకును తండ్రులకు నేడు సమయోచితంబులైన కోర్కులొడంగూడ చేసి చేసుకొనుము యశము.
మతి పుణ్యము చేయుచుండు నాత్మజులు గుణోన్నతి బ్రహ్మచారులైనను మతిలో గురు సేవ కన్న మరియు గలదే.
అరయనాచార్యుండు పితృజనులమైన మమ్ము మహిమ చేత మరసి మనుగువయ్యా.
ఇప్పుడు
పాలకాది దేవతనందరాని రాజసము తోడ ఇలవ సాంద్రుడగుతూ
ధర్మక్రియనయ గురుడు మరుత్మరు గురుడు సమస్త అమరగణ.
కరుణాకుని ఈ సభిని చూసి రాజదు.
మదంగున్న సభలో మద్గురువునకు ప్రసన్నునకు శుభములు తొలగంగా.
పరమేశమైన పదవి నాదికైన లేలవారలు ధర్మవే
భగవతులకు కుశిత.
నిన్ననలగజోదు
దక్షుండు నారదుని నివృత్తి.